Hi all, welcome to my creative ideas channel. ఇంట్లో పండగలప్పుడు సింపుల్గా చేసుకునే డెకరేషన్స్ని నేను ఈ వీడియోలో ఎలా చేశానో చూపించబోతున్నాను. ముందుగా మీ దగ్గర ఏదైనా ప్లెయిన్ శారీ ఉన్నట్లయితే దాన్ని బ్యాక్ డ్రాప్ లాగా యూస్ చేయండి. నా దగ్గర అయితే ఈ బ్లూ కలర్ శారీ ఉండింది, లిటిల్ బిట్ బార్డర్ అయితే ఉంది. నేను దాన్ని ఎలా మ్యాచ్ చేశానో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా నేను బ్యాక్ డ్రాప్ కోసము ఈ శారీని అయితే పిక్ చేసుకున్నాను. తర్వాత నా దగ్గర ఉన్న ఫ్లవర్ హ్యాంగింగ్స్ ఉంటాయి కదా, దీవాళి టైంలో మనం యూజ్ చేసే ఫ్లవర్ హ్యాంగింగ్స్ కానీ నార్మల్ డోర్కి యూజ్ చేసే హ్యాంగింగ్స్ కానీ ఏమన్నా ఉంటాయి కదా, అలాంటి ఫ్లవర్ హ్యాంగింగ్స్ అయితే నేను తీసుకున్నాను. ఈ శారీ మీదకి ఎల్లో ఫ్లవర్స్ అయితేనే బాగా కనిపిస్తాయని చెప్పేసి నేను ఈ ఫ్లవర్ హ్యాంగింగ్స్ అయితే పెట్టేశాను. తర్వాత ఒక టేబుల్ లాంటిది వేసేసుకొని మన దగ్గర ఉన్న చున్నీ లాంటిది కానీ ఏదైనా బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా బనారస్లో, ఇలా అలా పెట్టేస్తే లుక్ అనేది చాలా బాగుంటుంది. సెకండ్ దానికి వచ్చేసి నేను ఇదే బ్యాక్డ్రాప్ని సైడ్స్ అనేది ఫోల్డ్ చేసి పెట్టేసుకుంటున్నాను, మీకు కనిపిస్తుంది కదా. తర్వాత నా దగ్గర ఉన్న ఫ్లవర్ వాజ్లోని ఒక ఫ్లవర్స్ అయితే తీసేసుకొని ఇలా కట్ చేసుకున్నాను. ఆ ఫ్లవర్స్ని అయితే ఇలా వన్ బై వన్ అని స్టిక్ చేసుకుంటున్నాను. బ్లూ కలర్కి వైట్ లైట్ కలర్స్ అయితే బాగా కనిపిస్తాయి. సో అందుకని చెప్పేసి నేను వైట్ కలర్ ఫ్లవర్స్ని చూస్ చేసుకొని ఇలా హ్యాంగింగ్స్ లాగా పెట్టేసుకుంటున్నాను. వన్ బై వన్ డిస్టెన్స్ చూసేసుకొని ఇలా వన్ బై వన్ అనేది పెట్టుకుంటున్నాను. నేను సైడ్స్కి అయితే రెడ్ కలర్ హ్యాంగింగ్స్ అయితే యూస్ చేస్తున్నాను. Flower hangings red colour use చేస్తున్నాను, ఎందుకంటే టేబుల్ పైన నేను రెడ్ కలర్ దుపట్టా కానీ క్లాత్ కానీ యూస్ చేయాలని అనుకుంటున్నాను. సో అందుకని చెప్పేసి సైడ్స్కి మ్యాచింగ్లా ఉంటుందని చెప్పేసి ఇలా రెడ్ కలర్ది యూస్ చేశాను. అండ్ థర్డ్ దానికి వచ్చేసి ఇలా నెట్టెడ్ దాంతో చేద్దామని చెప్పేసి అనుకున్నాను. సో నెట్టెడ్ చున్నీ తీసుకొని ఇలా అటాచ్ చేసుకున్నాను. తర్వాత సైడ్స్కి ఇలా పెట్టుకున్నాను. చున్నీని ఇలా పిన్స్తో నిదానంగా సెట్ చేసుకున్నాక నా దగ్గర ఉన్న మ్యాంగో తోరణ్ అయితే నేను పైన సెట్ చేసుకోవాలని అనుకుంటున్నాను. ఇది వచ్చేసి నేను క్లాత్తో ప్రిపేర్ చేశాను. సో దీన్ని పైన ఇలా అటాచ్ చేసుకొని సైడ్స్కి మళ్ళీ ఫ్లవర్ హ్యాంగింగ్స్ అయితే పెట్టుకోవాలని అనుకుంటున్నాను. దీనికోసం నేను ఎల్లో కలర్ ఫ్లవర్ హ్యాంగింగ్స్ యూజ్ చేస్తున్నాను. కొంచెం సెట్ అయ్యేలాగా పెట్టుకున్నాక ఎల్లో కలర్ ఫ్లవర్ హ్యాంగింగ్స్ అయితే టూ సైడ్స్ ఇలా అటాచ్ చేసుకున్నాను. తర్వాత టేబుల్ మీదకి వచ్చేసి నేను పింక్ షేడ్లో ఉన్న దుపట్టాను అయితే ఇలా ఫోల్డ్ చేసేసుకొని టేబుల్కి ఎంత సరిపోతుందో చూసుకొని ఇలా మ్యాచ్ చేసుకున్నాను. నెక్స్ట్ దానికి వచ్చేసి నేను కంప్లీట్గా శారీ అండ్ దుపట్టాతో మాత్రం ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం నేను బ్యాక్డ్రాప్కి అయితే ఈ బనారస్ దుపట్టాను అయితే తీసుకొని బ్యాక్డ్రాప్ లాగా వేసుకొని సైడ్స్కి ఇలా పింక్ అనేది మ్యాచింగ్లో ఉంది కాబట్టి సేమ్ శారీనే నేను యూజ్ చేస్తున్నాను. సైడ్స్కి ఇలా ఫ్రిల్స్ లాగా పెట్టేసుకొని పిన్ అయితే పెట్టేసుకుంటున్నాను. టూ సైడ్స్ కూడా ఇలాగే పెట్టుకున్నాను. ఇలా మనం ఇంట్లో ఉన్న శారీస్తోనే దుపట్టాస్తో ఇలా బ్యాక్డ్రాప్స్ అనేవి చేసుకోవచ్చు. I hope ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.